పూర్వజన్మ పుణ్యఫలంగా ఒక తపస్విని తపస్సు వల్ల పరమాత్మ సాక్షాత్కారానికి దారి తీసింది. ఇది సూర్యుని కుమార్తె కాళింది కథ Part two. ఈ సంసార బంధాలు నాకు ఏ సుఖాన్ని ఇవ్వలేకపోయాయి. మురారి సేవకి నాకు సమయం దక్కలేదు. సత్సంగతిలో కాలాన్ని సద్వినియోగం చేసుకోలేదు. భక్తజనులతో కలిసి భజనలు చేయకపోయాను. ఇప్పుడు నా శరీరం బాధలలో కాలిపోతోంది. ఇలాంటి పశ్చాత్తాపాన్ని అనుతాపమంటారు. ఆ అనుతాపమే తపస్సుగా మారింది. పక్షిరాజా గరుడ కాళింది యమునా తీరానికి చేరి ధ్యానంలో లీనమై తపస్సు ప్రారంభించింది. ఆమె ఒక్క లక్ష్యం మురారిని పొందాలనే తపన. ఒకరోజు నేను అర్జునునితో యమునా తీరానికి విహారానికి వెళ్ళాను. అర్జునునితో ఆమె ఎవరో తెలుసుకో అని చెప్పాను. అర్జునుడు ఆమె తపస్సు కథనంతటినీ తెలుసుకుని వచ్చి చెప్పాడు. తర్వాత శుభముహూర్తంలో ఆచార సంప్రదాయ ప్రకారం నేను కాళింది పాణిగ్రహణం చేశాను. నాకు స్వయంగా ఏ సుఖాభిలాష లేదు. నా వివాహాలన్నీ భక్తుల అనుగ్రహానికి ప్రతిఫలాలు మాత్రమే. ఈ కథ మనకు తెలియజేస్తుంది, పశ్చాత్తాపం వల్ల మార్పు వస్తుంది, తపస్సు వల్ల దైవానుగ్రహం లభిస్తుంది. కాళింది తపస్సు ఆమెను పరమాత్మ భార్యగా నిలబెట్టింది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం విశ్వజా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.